తర్వాత కోడి షెడ్డుకెళ్ళిపోద్ది. మంచి కోడి ఆగమైపోయింది, గొప్ప కోడి ఆగమైపోయిందని మనం బాధపడాల్సొస్తది. కోడిపుంజులకి సంక్రాంతి తయారీలో భాగంగా గుడ్డు, కైమా అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఈ గుడ్డు, కైమా అనేది హెవీ ప్రోటీన్ కిందకొస్తది. High protein. High protein అనేది కోళ్ళకి మనం మేపినప్పుడు మనం ఇచ్చినటువంటి హై ప్రోటీన్ డైజెస్ట్ అయ్యే టైంలో బాడీలో యూరిక్ యాసిడ్ ఫామ్ అయిపోద్ది. ఈ యూరిక్ యాసిడ్ అనేది బ్లడ్‌తో కలిసి శరీరం అంతటా తిరుగుతా ఉంటది. ఈ తిరిగేటువంటి పరిస్థితిలో ఈ బ్లడ్‌ని ఫిల్టర్ చేసే క్రమంలో కిడ్నీ అనేది ఆ యూరిక్ యాసిడ్‌ని కూడా ఫిల్టర్ చేసి రెట్ట ద్వారా బయటికి పంపించేస్తా ఉంటది. అటువంటి పరిస్థితులలో తెల్లగా ఏస్తా ఉంటాయి. దీన్ని చాలామంది దీనికి అర్థం ఏంటో తెలియక యాంటీబయాటిక్‌లు వాడుతా ఉంటారు. అలాంటప్పుడు చేయాల్సింది యాంటీబయాటిక్‌లు వాడటం కాదండి. అలాంటప్పుడు చేయాల్సిన పనేంటి అంటే మనం ఇచ్చేటువంటి ప్రోటీన్‌ని తగ్గించాలి. బాడీలో ఉన్న యూరిక్ యాసిడ్‌ని కంట్రోల్ చేసేటువంటి ఆయుర్వేద రెమెడీస్ గాని, హోమియో రెమెడీస్ గాని ఫాలో అవ్వాలి. అలా కాకుండా యాంటీబయాటిక్స్ వేయకూడదు ఆ టైంలో. అలా రెట్టేస్తున్నప్పుడు మీరు ఇంకా ఆ ప్రోటీన్, ఆ కైమా, గుడ్డు అనేవి పెట్టడం ఆపలేదు అంటే తర్వాత కోడి షెడ్డుకెళ్ళిపోద్ది. మంచి కోడి ఆగమైపోయింది, గొప్ప కోడి ఆగమైపోయిందని మనం బాధపడాల్సొస్తది. మోర్లొచ్చేయటం, లేకపోతే కాళ్ళపట్లు వచ్చేయటం, లేకపోతే పక్షవాతాలు వచ్చేయటం, లేకుంటే బోర్లు ఎండిపోవడం ఇలాంటివి మనం ఫేస్ చేయాల్సొస్తది. అనవసరంగా మనం కోడిని పోగొట్టుకోవాల్సొత్తది. కాబట్టి ఎక్కువగా మేపొద్దు. అండ్ మరికొంత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కోళ్ళకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మీరు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్ప్లేలో ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you so much.